సత్యం అయితే చాలా కోపంతో గేట్ని గట్టిగా తీసుకొని ఇంట్లోనికి వచ్చి కూర్చుంటాడు. హాల్లో కూర్చున్నాక మీనా చూసి, ఆ మామయ్య గారు ఏంటి మీరు ఒకరే వచ్చారా, అత్తయ్య గారు ఏరి అని చెప్పి మీనా సత్యంని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు సత్యం అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మీ అత్తయ్య రాదు, మీ అత్తయ్య ఆ కొడుకు చేసిన పనికి నాకు ఇప్పుడు చాలా చిరాకుగా ఉంది. అసలు ఏ భర్తనైనా ఇలా మోసం చేస్తుందా, కొడుకు కోసం భర్తని భర్త పరువుని తీసేసింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ప్రభావతి అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏం జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. మీ నాన్నగారికి ఇక్కడ నువ్వు ఉంటున్నట్టుగా, నీకు నేను క్యారేజీలు పంపిస్తున్నట్టుగా ఇవన్నీ కూడా తెలిసిపోయాయి. ఇప్పుడు ఆయన ఏం చేస్తారో ఏంటో అని చెప్పి ప్రభావతి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక మనోజ్ కూడా అయ్యో ఇప్పుడు ఏం జరుగుతుందో అని చెప్పి మనోజ్ కూడా ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ సత్యం అయితే మీనాతో ఇలా అంటూ ఉంటాడు, అసలు నేను కాబట్టి తనని ప్రాణాలతో వదిలేశాను, లేదంటే ఏ భర్త అయినా సరే తనని ఇప్పుడే చంపేసి ఇక్కడికి వద్దును. కానీ నేనేం చేశానంటే వాళ్ళిద్దరిని గోదట్లోనే దూకి చావమని చెప్పి ఇంటికి రావద్దని చెప్పి వార్నింగ్ ఇచ్చి వచ్చానని చెప్పి అంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.